Rajahmundry వద్ద కోవూరు సమీపంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణించిన కేసును పోలీసులు సరైన దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ చిత్తూరు జిల్లా కేంద్రంలోని క్రైస్తవులు కదం దొక్కారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా చర్చి పాస్టర్ల యూనియన్ జిల్లా అధ్యక్షులు రవికుమార్, కోఆర్డినేటర్ పాస్టర్ ప్రసాద్ మాట్లాడుతూ పగడాల ప్రవీణ్ మృతి మీద సరైన దర్యాప్తు జరపాలని, మృతి వెనుక అనుమానాలు ఉన్నాయని తెలిపారు. సనాతన ధర్మం పేరుతో క్రైస్తవులను ఇబ్బందులు పెడుతున్నారని, ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి సరైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రమాదం జరిగిన స్థలంలో సీసీ ఫుటేజీని సక్రమంగా పరిశీలించి ఉన్నతాధికారులు న్యాయం చేయాలన్నారు. యూట్యూబ్లో నేనే చంపుతానని రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన సాయిని విచారణ చేపట్టి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పాస్టర్లపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని, రక్షణ కల్పించి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్ కుమార్, కార్యదర్శి రవి, జాయింట్ సెక్రటరీ లాజర్, కోశాధికారి కన్నన్, అలాగే కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ దినం మీడియా ప్రతినిధులకు తెలియజేయడమనగా, గడిచిన నెల ఇరవై నాలుగో తేదీ రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణించడం చాలా బాధాకరం. ఇదివరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంభవించిన విషయం ఒక బాధాకరమైన విషయాన్ని ఈ మధ్యలో జరిగింది. ఒక దైవ సేవకుడు దేవుని సేవ నిమిత్తమై తన టూ వీలర్ వాహనం పోతా ఉంటే అనుమానంగా మరణించటం చాలా కష్టంగా తెలుస్తూ ఉంది. కనుక రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి ఆయన ఆయనకు ప్రమాదం స్థలం వరకు ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ని ఎంక్వైరీ చేయమని, తగిన న్యాయం చేయమని, ఇటువంటి కార్యక్రమాలు దైవ సేవకులకి ఎవరికి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. ఒకసారి ఆలోచించండి, ఇటువంటి దాడుల వల్ల చాలా మంది దైవ సేవల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, చర్చిలు పాడైపోతున్నాయి, సంఘాలు నాశనం అయిపోతాయి. కాబట్టి ముఖ్యంగా ఉన్నత అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దైవ సేవకులకు, సంఘాలకు, క్రైస్తవులకు తగినట్టు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఒక మాట చెప్తుండా, సాయి అని ఒక సహోదరుడు టీవీ ఛానల్లో యూట్యూబ్లో మాట్లాడుతూ మేమే చంపినాము, మేమే చంపుతాము, మీ వల్ల అయితే చూడండి, ఎవరినైనా చంపటానికి మేము సిద్ధంగా ఉండామని సాయి అని సహోదరుడు చెప్పాడు. కనుక ముఖ్యంగా ఆ సహోదరుని వెంటనే అరెస్టు చేసి తగిన న్యాయం చేయమని ఈ దినము Chittoor district church pastor union తరపున మా యొక్క అధ్యక్షులు పాస్టర్ రవికుమార్ తరపున తెలియజేస్తున్నాం.
இருபத்தி கடந்த இருபத்தி நான்கு அவருக்கு நடந்த இந்த விபத்து அநியாயமானது.
நான் ஒரு நிமிஷம் இருங்கண்ணா.
இந்த விபத்தை நாங்கள் சித்தூர் டிஸ்ட்ரிக்ட் சர்ச் பாஸ்டர் அனைவரும் சேர்ந்து வன்மையாக கண்டிக்கிறோம். இவ்விதமான ஒரு சூழ்நிலை எந்த போதகருக்கும் வரக்கூடாது என்ற எங்களுடைய அனுதாபத்தையும் தெரிவித்துக் கொள்கிறோம். விசேஷமாக அந்த குடும்பத்திற்கு எங்களுடைய போதகர்களின் சார்பாக அவருடைய குடும்பத்திற்கு ஆறுதலையும் சமாதானத்தையும் ஆண்டவர் செய்வாராக. எந்த ஒரு போதகரும் தேசத்துக்கு விரோதமாக ஒரு நாளும் அவர்கள் கிரியை செய்தது கிடையாது. அவர்கள் அனைவரும் தேசத்திற்காக பாடுபடுகிற ஊழியக்காரர்களே. அவர்கள் இருப்பதினாலேதான் இந்த தேசத்திலே அநேகர் மாற்றப்படுகிறார்கள், மனம் திரும்பப்படுகிறார்கள், சாராயத்திலிருந்தும் பல நிலைகளிலிருந்தும் அவர்கள் விடுதலை செய்யப்படுகிறார்கள். ஆகவே ஒரு போதகர்கள், ஒருவர் போதகர் லட்சக்கணக்கான ஒரு மனிதருக்கு சமம். ஆகவே எந்த ஒரு போதகரும் இவ்விதமான சூழ்நிலைக்கு ஆளாக்க கூடாது என்பதுதான் இந்த ஐக்கியத்தின் சார்பாக நாங்கள் வன்மையாக கேட்டுக்கொள்கிறோம். ஆகவே தயவு செய்து ஊழியக்காரர் அனைவருக்கும் நல்ல பாதுகாப்பை வழங்கும்படியாகவும், இதற்கு யார் யார் காரணமாக இருக்கிறார்களோ அவர்களுக்கு தக்க நியாயம் செய்ய வேண்டும் என்பதையும் எங்களுடைய யூனியன் தரப்பாக நாங்கள் அன்போடு கூட கேட்டுக்கொள்கிறோம். எங்களுடைய ஆலோசனை ஏற்றுக்கொண்டு இந்த காரியங்களை செய்ய வேண்டும் என்று இந்த வேளையிலே நாங்கள் கோரிக்கை வைத்து எங்கள் விண்ணப்பத்தை நாங்கள் நிறைவு செய்கிறோம். நன்றி.